పెద్దపల్లి జిల్లా జూడో సంఘం ఆధ్వర్యంలో సుల్తానాబాద్లోని ఇండియన్ పబ్లిక్ స్కూల్లో ఎనిమిదవ రాష్ట్ర స్థాయి సబ్ జూనియర్ బాల బాలికల జూడో పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ క్రీడల్లో భాగంగా మంగళవారం నుండి పోటీలు జరుగుతున్నాయి. గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు స్థానిక స్పోర్ట్స్ క్లబ్ వారు మెడల్స్ బహుకరించారు. ఈ సందర్భంగా తెలంగాణ జూడో సంఘం కోశాధికారి కైలాష్ యాదవ్ మాట్లాడుతూ, ఇందులో విజయం సాధించిన క్రీడాకారులను కేరళలో జరిగే జాతీయ స్థాయి జూడో పోటీలకు ఎంపిక చేయడం జరుగుతుందన్నారు.
సైఫుద్దీన్ మ్యాచ్ విన్నా వైట్ సమ్యక్ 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 విజిల్ బేటా. జేష్మా.
తెలంగాణ రాష్ట్ర స్థాయి జూడో ఛాంపియన్షిప్ బాలబాలికలకు టోర్నమెంట్ మరియు పెద్దపల్లి జిల్లా జిల్లా జూడో అసోసియేషన్ వారి నిర్వహణలో రాష్ట్ర judo association Indian public school వారి సౌజన్యంతో నిర్వహిస్తున్న ఎనిమిదవ రాష్ట్ర స్థాయి జూడో పోటీలలో సుమారు పంతొమ్మిది జిల్లాల నుంచి రెండు వందల ముప్పై రెండు మంది బాలబాలికలు పాల్గొన్నారు. అఫీషియల్స్ న్యాయ నిర్ణేతలుగా సుమారు ఇరవై మంది పాల్గొన్నారు. తెలంగాణ జూడో అసోసియేషన్ డెలిగేట్గా వారు పది మంది పాల్గొన్నారు. మొత్తం ఈ యొక్క టోర్నమెంట్లో మూడు వందల మంది మూడు వందల మూడు వందల నుంచి మూడు వందల ఇరవై ఐదు మంది క్రీడాకారులు అఫీషియల్స్ పాల్గొన్న టోర్నమెంట్లో మరి ఈ యొక్క టోర్నమెంట్కు ఆతిథ్యం ఇస్తున్న ఇండియన్ పబ్లిక్ స్కూల్ వారికి, అదేవిధంగా క్రికెట్ క్లబ్ వారికి, తర్వాత ఇక్కడ స్థానిక వాలీబాల్ జిల్లా అధ్యక్షులు రవీందర్ గారికి, మరితో పాటు ఈ యొక్క పాఠశాల శేష్ కుమార్ గారికి,
సుల్తానాబాద్ స్పోర్ట్స్ క్లబ్
సుల్తానాబాద్ స్పోర్ట్స్ క్లబ్ వారికి ప్రత్యేకంగా మా తెలంగాణ జూడో అసోసియేషన్ వారిని అభినందిస్తున్నాం. ఇందులో ఎంపీ
లో గత రెండు రోజులుగా రాష్ట్ర స్థాయి సబ్ జూనియర్ జూడో ఛాంపియన్షిప్ పోటీలు అట్టహాసంగా జరుగుతున్నాయి. రెండో రోజులో భాగంగా హోరాహోరీగా పోటీలు జరుగుతున్నాయి. ఇక్కడ ఐపీఎస్ స్కూల్ ఆధ్వర్యంలో సుల్తానాబాద్ స్పోర్ట్స్ క్లబ్ జూడో సంఘం చైర్మన్, అదేవిధంగా సుల్తానాబాద్ ప్రజల సహకారంతో రెండు రోజుల పాటు అట్టహాసంగా ఆ, క్రీడలు జరుగుతున్నాయి. ఈ పోటీలకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున పెద్దపల్లి జూడో సంఘం తరఫున అందరికీ ధన్యవాదాలు. ఇందులో సెలెక్ట్ అయిన వారు ఈ నెల ఈ నెల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు కేరళ రాష్ట్రంలోని కోచిలో జరిగే జాతీయ స్థాయి జూడో పోటీలకు పంపిస్తాము.